తెలంగాణలో బీఆర్ఎస్ కు గడ్డు కాలం నడుస్తోంది. అత్యంత నమ్మకస్తులుగా భావించిన కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్ లాంటి వారు పార్టీని వీడి కాంగ్రెస్ లో చేరడంతో ఆ పార్టీలో ఆందోళన మొదలైంది. ఈ నేపథ్యంలో అలర్ట్ అయిన గులాబీ బాస్ కేసీఆర్ పార్టీ కీలక నేతలను, ముఖ్యంగా ఎమ్మెల్యేలతో భేటీ అవుతున్నారు. ఈ రోజు కేసీఆర్ నిర్వహించిన అత్యవసర భేటీకి పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గైర్హాజరయ్యారు. అంతేకాకుండా ఢిల్లీలో ఆయన ప్రత్యక్షమవడం చర్చనీయాంశమైంది. అయితే కేసీఆర్ మీటింగ్ గురించి తనకు సమాచారం లేదని ఆయన చెప్పడం అనేక అనుమానాలకు తావిస్తోంది. సుప్రీంకోర్టులో పని కోసం ఢిల్లీకి వచ్చానని మహిపాల్ రెడ్డి అంటున్నారు. ఇటీవల మహిపాల్ రెడ్డి ఆయన సోదరుడి ఇళ్లలో ఈడీ సోదాలు జరగడం, ఈ నేపథ్యంలో తదుపరి చర్యలపై లాయర్ నిరంజన్ రెడ్డితో చర్చించడానికి వచ్చానని మహిపాల్ రెడ్డి అంటున్నారు. అయితే మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ నేతలతో టచ్ లోకి వెళ్లినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఆయన అనూహ్యంగా ఢిల్లీలో ప్రత్యక్షం అవడంతో ఆ అనుమానాలు మరింత బలపడుతున్నాయి. తెలంగాణలో బీఆర్ఎస్ కు గడ్డు కాలం నడుస్తోంది. అత్యంత నమ్మకస్తులుగా భావించిన కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్ లాంటి వారు పార్టీని వీడి కాంగ్రెస్ లో చేరడంతో ఆ పార్టీలో ఆందోళన మొదలైంది. ఈ నేపథ్యంలో అలర్ట్ అయిన గులాబీ బాస్ కేసీఆర్ పార్టీ కీలక నేతలను, ముఖ్యంగా ఎమ్మెల్యేలతో భేటీ అవుతున్నారు. ఈ రోజు కేసీఆర్ నిర్వహించిన అత్యవసర భేటీకి పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గైర్హాజరయ్యారు. అంతేకాకుండా ఢిల్లీలో ఆయన ప్రత్యక్షమవడం చర్చనీయాంశమైంది. అయితే కేసీఆర్ మీటింగ్ గురించి తనకు సమాచారం లేదని ఆయన చెప్పడం అనేక అనుమానాలకు తావిస్తోంది. సుప్రీంకోర్టులో పని కోసం ఢిల్లీకి వచ్చానని మహిపాల్ రెడ్డి అంటున్నారు. ఇటీవల మహిపాల్ రెడ్డి ఆయన సోదరుడి ఇళ్లలో ఈడీ సోదాలు జరగడం, ఈ నేపథ్యంలో తదుపరి చర్యలపై లాయర్ నిరంజన్ రెడ్డితో చర్చించడానికి వచ్చానని మహిపాల్ రెడ్డి అంటున్నారు. అయితే మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ నేతలతో టచ్ లోకి వెళ్లినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఆయన అనూహ్యంగా ఢిల్లీలో ప్రత్యక్షం అవడంతో ఆ అనుమానాలు మరింత బలపడుతున్నాయి.